ఏ స్లోగా స్లోగా వినాయకుడు, ఏ నిదానం, ఏ నిదానం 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 నిదానం, ఏ రోంత కొంచెం కొంచెం, ఏ ఏ ఏ నిదానం నిదానం, ఏ చాలు చాలు చాలు, ఏ ఏ ఏ కొంచెం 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 కొంచెమా, నో నో నో, ఇంక చాలు చాలు చాలు, మళ్ళా పోతాది. వడాయిద్ది వడాలే ఈరోజు అందరికీ. ఏ పైన లేదు. వినాయకుని బుక్ చేసినాం. ఈ వినాయకుడే దగ్గర దగ్గర ఇరవై అడుగులు ఉంది. మా ఊర్లో బిగ్గెస్ట్ వినాయకుడు. ఈ వినాయకునికే ఏలం చెప్పినాం కదా, లడ్డు పెట్టి ఏలం చేస్తాము. దగ్గర దగ్గర మినిమం స్టార్టింగ్ లక్ష రూపాయలు. ఎవరైనా పాడాలనుకుంటే ఏపీ కానీ తెలంగాణ కానీ కర్ణాటక కానీ తమిళ ఆన్లైన్ ఉంటుంది. ఆన్లైన్లో ఎవరైనా బుక్ చేసుకోవచ్చు, పాడుతా ఉండొచ్చు. చూడండి, వినాయకుని చేతిలో ఇక్కడ పెడతాము. వినాయకుడు దగ్గర దగ్గర ముప్పై కిలోలు ఉంటుంది. ముప్పై కిలోలు ఎవరైనా పాడాలనుకుంటే అనుకో వేలం పాడొచ్చు. వినాయకుడు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ ఎట్లున్నాడు చూడండి. మా ఊర్లో వినాయకుని పెట్టినామంటే కనుక హండ్రెడ్ పర్సెంట్ ఇండియాలోనే మొత్తము ఎక్కడా ఉన్నాడు వినాయకుడు మా ఊర్లోనే ఉంటాడు. ఎందుకు మా ఊర్లో అంటే మా ఊరు ఇప్పుడు కాదు, దగ్గర దగ్గర వెయ్యేళ్ళు ఉండబట్టి మా ఊరు. అంటే మన్నా మన్నా కాదు పుట్టినది, వెయ్యి సంవత్సరాల వెయ్యి సంవత్సరాల ఊరుంటేనే వినాయకుడు ఆడికొచ్చి ప్రత్యక్ష అయి ఉంటాడంట. అందుకు చూడండి, ఎవరన్నా ఆన్లైనే వాడుకోవచ్చు. చూడండి ఎట్లున్నాడు చూడండి వినాయకుడు.
फोन पे नहीं सर, वो कैश ही देना पड़ता।
క్యాష్ లేదు లేపా.
वो फोन पे किया, अभी उनको देना पड़ता।